సతం బిభ్రాణ్మణిం కంఠే భ్రాజమానో యథా రవిః ప్రవిష్టో ద్వారకాం రాజన్ తేజసానోపలక్షితః. ద్వాపరయుగంలో ఒకనాడు పాలల్లో వినాయక చవితి నాడు చంద్రుణ్ణి చూచారు కృష్ణ భగవానుడు. ఆయనకు కూడా తప్పలేదు పాపం. చూడండి, దాని ఫలం బలం ఎంత గొప్పగా వచ్చిందో. ఒకానొక సమయంలో ద్వారకా నగరంలో శ్రీకృష్ణస్వామి వారు రుక్మిణీదేవితో విలాసంగా పాచికలు ఆడుతూ ఉన్నారు. ఆ సమయంలో యాదవ ప్రముఖుడు సత్రాజిత్తు సూర్యోపాసన చేసి రెండవ సూర్యుడుగా వస్తూ ఉన్నారు. ఆ పట్టణంలో ఉన్నటువంటి ద్వారకా పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చేటువంటి వారు బ్రహ్మగారా, అగ్నిహోత్రుడా, సూర్యభగవానుడా అనుకుంటున్నారు. ఆయన సత్రాజిత్తు సూర్యోపాసన చేసిన వల్ల ఆ యొక్క shamantaka mani తన యొక్క మెడలో అలంకరింప చేసుకున్నప్పుడు రెండవ సూర్యుడుగా వస్తూ ఉన్నట్ట. అప్పుడు దేవతలు, ఋషులు, అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు నిరంతరము భగవన్నామ స్మరణ చేస్తారు. కృష్ణ భగవాను దగ్గరికి వెళ్తారు కదా ప్రతిరోజు కూడా. ఆ విధంగానే ఎంతోమంది దేవతలు వస్తూ ఉన్నారు. దానిలో ఈయన ఎవరా అని అనుకుంటున్నారు. నారాయణ నమస్తే అస్తు శంఖచక్ర గదాధర దామోదర అరవిందాక్ష గోవింద యదునందన. పురుషోత్తమ ముకుంద కృష్ణ మురారి పుండరీకాక్ష గోవింద, నిన్ను చూడటానికి 33 కోట్ల దేవతలు వస్తారయ్యా. నిశమ్య బాలవచనం ప్రహస్య అంబుజలోచన ప్రాహనాసౌరవిదేవ సత్రాజితు మణినాజ్వలన్. అటువంటి సత్రాజితు shamanthakamani ధరించి దివిజాధీశ్వరులిచ్చగింతరు గదా దేవేశ నించూడ యాదవ వంశంబున గూఢమూర్తివి జగత్ప్రాణుండవైయుండగా భవదీయాకృతి చూడనేడు అదే రుచి ప్రచ్ఛన్న దిగ్భాగుడై రవియో నీరజగర్భుడో ఒకడు చేరన్ వచ్చే మార్గంబునన్. అప్పుడు ఆ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు కదా, ద్వారకా పట్టణంలో ఉన్న ప్రజల యొక్క తెలివి లేదు, చాలా చిన్నవాళ్ళు, మనస్సు హృదయం అంతా కూడా నవనీతం లాంటి వారు. వచ్చేటువంటిది సూర్యుడు కాదు, వచ్చేది సాక్షాత్తు సత్రాజిత్తు అంటూ స్వామివారు చెప్పారు. అతని యొక్క మెడలో ఉన్నటువంటి shamanthakamani రోజుకి 8 బారులు బంగారం ఇస్తుంది అన్నారు. ఏ రాజే లేడు వసుమతి ఆ రత్నము పూజ్యమానమగు అక్కడ రోగారిష్ట సర్వమాయిక మారీ దుర్భిక్ష భయము మాను నరేంద్ర.
ఆ పట్టణంలో ఉన్న ప్రజలకి చెబుతున్నారు భగవంతుడు కృష్ణ భగవానుడు, ఈ శమంతకమణి ఎవరి దగ్గర అయితే ఏ పట్టణంలో ఉంటుందో అక్కడ రోగాలు ఉండవు, చాలా అద్భుతంగా ఉంటుంది, ఆనందంగా ఉంటారు, సకాలంలో వర్షాలు కురుస్తాయి, సర్వ అరిష్టాలు తొలగిపోతాయి అన్నారు. ఈ విధంగా ఒకరోజు స్వామివారే కృష్ణ భగవానుడే సత్రాజిత్తు దగ్గరికి వెళ్ళి, నాయనా, ఇటువంటి మహత్తరమైన దివ్యమైన పవిత్రమైన మణి నీ దగ్గర ఉండటం మంచిది కాదు. ఎందుకని? విలువైన వస్తువు ఉన్నప్పుడు ప్రాణహాని మానహాని కలగటానికి ఉంటుంది. కనుక నీవు ఈ యొక్క మణిని ప్రభువు దగ్గర పెట్టు, ఆ వచ్చేటువంటి ధనము నీవే తీసుకోవచ్చు అన్నారు. వచ్చి పరమేశ్వరుడు కృష్ణ భగవానుడు చెప్పిన మాటలు ఒక బిచ్చగాడిలాగా, ఒక యాచకుడులాగా ఈయన మాట్లాడుతున్నాడు కృష్ణుడు అంటే నా మణిని తీసుకోవాలి, దొంగిలించాలి అన్న ఉద్దేశంతో అని కాస్త హీన చూపు చూశాడండి సత్రాజిత్. భగవంతుడు చెబుతున్నప్పుడు బధిర శంకారావంలాగా చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టుగా ఉన్నది. సరేలే అని భగవంతుడు నా యొక్క బాధ్యత నేను చెప్పాను అని వచ్చేశారు. కొంతకాలానికి సత్రాజిత్తు యొక్క తమ్ముడు ఎవరైతే ఉన్నాడో ప్రసేనుడు, అతను ఈ మణిని మెడలో చక్కగా హారంగా వేసుకున్నాడు. అరణ్యానికి వేటకి వెళ్ళాడనమాట. అలా వెళ్ళేటప్పుడు లోభ కరోతి పాపాని, లోభమే పాపాలకు మూల కారణం. ఇతను ఆ మణి హారాన్ని వేసుకోకుండా ఉన్నట్లయితే అరణ్యానికి వెళ్ళినప్పుడు ఈ యొక్క మృగాయాసక్తి వలన, అనగా జంతువులను చంపినప్పుడు ఇది పవిత్రమైనది కదా, మరి మెడలో వేసుకోవచ్చా అనేటువంటి జ్ఞానం కూడా లేకుండా భగవంతుని యాచకుడుగా భావించినందువల్ల, దుష్టబుద్ధి కలిగినందువల్ల అనుకోకుండా అప్రయత్నంగా ఆ మణి ఈ యొక్క సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు మెడలో వేసుకున్నాడు. పవిత్రత పోయింది. అరణ్యానికి గుర్రం మీద బయలుదేరి వెళ్ళారు. తమేకదామణిం కంఠే ప్రతిముచ్య మహాప్రభం ప్రసేనో హయమారుహ్య మృగయాం వ్యచరద్వనే ప్రసేనం సహాయం హత్వా మణిమాచ్ఛిద్య కేసరి గిరిం విశంజాంబవత నిహతో మణిమిచ్ఛత. ఒకానొక సమయంలో ద్వారకా నగరంలో కృష్ణ భగవానుడు ప్రశాంతంగా ఉయ్యాల మీద కూర్చొని మాట్లాడుతూ తన భార్యలతో చెబుతున్నప్పుడు ఆ మాట ఆ మాటగా కర్ణాకర్ణగా వినబడింది. సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు shamanthakamani ధరించాడు, వేటకి వెళ్ళాడు, పొద్దుపోయింది, ఇప్పటి వరకు రాలేదు, 2 రోజులవుతోంది. ఆనాడు కృష్ణుడు మా ఇంటికి వచ్చి మణిని అడిగాడు, శమంతకమణిని. నేను ఇవ్వలేదు కాబట్టి అతనే దొంగతనం చేశాడు అని లోకమంతా ఆడిపోసుకున్నట్టుగా మాట్లాడుతున్నారు.
ఆ విషయం తెలిసింది. నగరంలో ఉన్న పౌరులు ఉన్నారు, వారిని అందరినీ కూడా వెంటబెట్టుకొని అరణ్యానికి వెళ్ళారు. అరణ్యానికి ఈ యొక్క ప్రజలెందుకు అంటే సాక్ష్యం కోసం ఉండాలి కదా, జరిగిన విషయం తెలియాలి అంటే పక్కన సాక్షి ఉండాలి అన్న ఉద్దేశంతో ద్వారకా నగరంలో ఉన్న ప్రజలను కూడా తీసుకొని అరణ్యానికి వెళ్ళారు స్వామివారు. అలా వెళ్ళినప్పుడు అక్కడ ఈ యొక్క ప్రసేనుడు యొక్క కళేబరం ఉంది. దాని పక్కనే హయము అనగా గుర్రము చనిపోయి ఉన్నది. సింహం గుర్తులు ఉన్నాయి. కొంచెం దూరం వెళ్ళంగానే అక్కడ కూడా సింహం చనిపోయి ఉంది. అక్కడ భల్లూకము అనగా జాంబవంతుడు అన్నమాట. ఆయన యొక్క పాదాల గుర్తులు కొండ బిలంలోకి గుహలోకి వెళ్ళినట్టుగా ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ప్రజల్ని తీసుకొని కృష్ణ భగవానుడు ఆ గుహలోకి వెళ్తున్నారు. కుహరంగా ఉంది, చీకటిగా ఉంది, ఎవరూ వెళ్ళలేకపోతున్నారు. అప్పుడు పరమాత్మ కృష్ణ భగవానుడు చెప్పాడు, మీరందరూ ఇక్కడే ఉండండి, నేను లోపలికి వెళ్ళి వస్తాను అని చెప్పి కృష్ణ భగవానుడు వెళ్ళాడు. రామాయణ కాలం నాటి అతనన్నమాట ఈ యొక్క భల్లూకేశ్వరుడు. అటువంటి సమయంలో తన యొక్క శమంతకమణిని ఆ పిల్లవాడికి ఇచ్చారు, ఆట వస్తువుగా ఇచ్చారు. అక్కడ ఒక దాసి కూడా ఉయ్యాల ఊపుతూ ఉన్నది. కృష్ణ భగవానుడు ఆ గుహలోకి ప్రవేశించే సమయంలో చీకటిగా ఉంది. పరమాత్మ యొక్క దేహం నుంచే వెలుతురు ఏర్పాటు చేసుకొని ఆ యొక్క బిలం లోపలికి వెళ్ళారు. సోపి చక్రే కుమారస్య మణిం క్రీడనకం బిలే అపశ్యన్ భ్రాతరం భ్రాత సత్రాజిత్ పర్యతప్యత మణికంఠంబున దాల్చినే నడవిలో మావాడు వర్తింపగా మణికై పట్టి వధించినాడు హరికిన్ మర్యాద లేదంచు దూషణముంచేయగా వాని దూషణము కంసధ్వంసి ఆలించి ఏ వ్రణమన్నాకు ఎడ నింద కలిగి వారించుటేరియో. ఈ యొక్క అపవాదు తొలగించుకోవాల్సి వచ్చింది భగవంతుడు కూడా. తన తమ్ముణ్ణి చంపాడు అనేటువంటి లోకమంతా కూడా ఆడిపోసుకున్నట్టుగా మాట్లాడినప్పుడు ఆ చీకటిలోనే లోపలికి ప్రవేశిస్తున్నటువంటి సమయంలో హతం ప్రసేనమస్వం చ వీక్ష్య కేసరిణావనే తంచ అద్రిపృష్ఠే నిహతం వృక్షేణ దుదృశజ్జనాః తనవారెల్ల ప్రసేను జాడ తెలుపం తర్కించుచున్ వచ్చి తద్వనవీధింగని నేలకూలిన మహాశ్వంబును ప్రసేనున్ ప్రసేనున్ హింసించిన సింహమున్ మృగపతిన్ నొప్పించి ఖండించి ఏగిన భల్లూకము చొచ్చుయున్న గుహయుం కృష్ణుడు రోచిష్ణుడై. ఈ విధంగా ఆ కుహరంలోకి వెళ్ళినప్పుడు ఆట వస్తువుగా ఉన్నటువంటి ఆ మణిని చూచి తీసుకువద్దామని కృష్ణ భగవానుడు వెళ్ళాడు. ఆ సమయంలో అక్కడ దాసి పెద్దగా అరిచింది. అటువంటి సమయంలో జాంబవంతుడు వచ్చాడు. ఈయన సాక్షాత్తు త్రేతాయుగంలో రాముల వారు అనేటువంటి భావం తెలియలేదు. స్పష్టాహం కృత ఉల్లసిల్ల హరియున్ భల్లూక లోకేశుడున్ ముష్టాముష్టి అహర్నిశంబు జయ సమ్మోహంబులన్ పోరుచో ముష్టింబాసి ముకుంద ముష్టిహతులన్ పూర్ణశ్రమోపేతుడై పిష్టాంగోరు శరీరుడై అతడు దాభీతాత్ముడై ఇట్లనెన్. రామాయణ కాలంలో ఉన్నటువంటి ఆ ముసలి ముదిరిపోయినటువంటి జాంబవంతుడు యొక్క దెబ్బలను ఎవరైనా తట్టుకోగలరా? అటువంటి శరీర దృఢంగా ఉన్నటువంటి జాంబవంతుణ్ణి కృష్ణ భగవానుడు ముష్టి యుద్ధంతో, బాక్సింగ్ అంటాం కదా, పిండి పిండి చేసేటండి భగవంతుడు. ఆయన దెబ్బలకి జాంబవంతుడు ఈ ఎముకలన్నీ కూడా విరిగిపోయి ఉన్నాయి, కింద పడిపోయాడు. అప్పుడు తెలివి వచ్చింది, ఆహా, అటువంటి సమయంలో రామాయణ కాలంలో స్వామితో నేను యుద్ధం చేద్దామని అడిగాను. ఆ రోజు చెప్పారు స్వామి, ఇప్పుడు కాదు, ద్వాపర యుగంలో కృష్ణుడుగా నేను అవతరిస్తాను, అప్పుడు నీకు చక్కగా నీ యొక్క సంకల్పం చెప్పినటువంటిది నెరవేరుతుంది అన్నారు. అది గుర్తుకు వస్తోందన్నమాట. యస్యేషద్ఉత్కలిత కటాక్షమోక్షై వర్త్మాదిశత్క్షుతభిః నక్రతిమింగలాబ్ధి సేతుః కృతస్వయశ ఉజ్వలితా చ లంకా రక్షసశిరాంసి భువి పేతుః ఇక్షుతాని. అప్పుడు అనుకున్నాడు, 14,000 మందిని ఖరదూషణాదులు ఖేల్కతం దుకాణం బందు చేశారు స్వామి ఒక్క 45 నిమిషాలతో. అదేవిధంగా ఈ యొక్క సముద్రానికి వారధి కట్టి లంకాపట్టణంలో ఉన్నటువంటి రావణాసురుడితో సహా అందరు రాక్షసులను ఒక కొబ్బరి బొండం చెక్కినట్టుగా, సొరకాయ తరిగినట్టుగా స్వామివారు యుద్ధం చేశారు అనేటువంటి విషయాన్ని గుర్తు వస్తోందన్నమాట. ఎదియో లీలల ఏల చూపెదవు మాకు ఇంకేమి ఇంకోరమేమెక్కువ, ఏది ఒకమారు చూపగదే మా గోదావరి తీర పంచవటి పర్ణకుటీరవాస మునివేషంబు ఏకపత్ని వ్రతస్తవనీయంబు ప్రసన్న రాఘవము సీతా లక్ష్మణోపేతమున్. భక్తులందరూ కూడా స్వామి ఒక్కసారి వచ్చి నిన్ను చూడాలనుకుంటున్నాము, ఈ యొక్క గోదావరి తీరంలో లక్ష్మణుడితో సహా సీతమ్మవారితో పాటు రండి అని ఒక కవి ఎలా అయితే భావన చేశాడో, ఇది ప్రత్యక్షంగా 1,80,00,000 సంవత్సరాల క్రితం జరిగినటువంటి రామాయణ కాలం. 24వ త్రేతాయుగంలో జరిగింది రామాయణం. 25, 26, 27, 28వ త్రేతాయుగం అయింది. ద్వాపర యుగం చివర సమయంలో, అనగా నేటికి 5000 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఈ సన్నివేశాన్ని అప్పటి నుంచి ఉన్నట్టండి ఈ యొక్క జాంబవంతుడు చూశాడు. బాణాగ్ని ఎవ్వడు పరపి పయోరాశి ఇంకించి బంధించి ఏపుమాపే.
పరగ ఎవ్వడు ప్రతాప ప్రభారాశిచే దానవ గర్వాంధ తమసమనచే కంజాతములు త్రించు కరిభంగి ఎవ్వడు దశకంఠు కంఠ బృందములు త్రుంచే. ఆ దశకంఠుణ్ణి సొరకాయ తరిగినట్టుగా తరిగాడే మా మహాత్మ, మా పరమాత్మ, మా భగవంతుడు రామచంద్రస్వామి. ఆ చంద్ర సూర్యమై అమరు లంకా రాజ్యమునకు ఎవ్వడు విభీషణుని నిలిపే. రావణ వధ అయింది, విభీషణుణ్ణి పట్టాభిషేకం ఎవరు చేశారు? మా రాముడు చేశాడు అనుకుంటున్నాడు. నను నేలిన లోకాధినాథుడెవ్వడు అంచిత ఉదార కరుణారసాబ్ది ఎవ్వడు అతడు నీవు కావే అనుకుంటున్నాడు. అవన్నీ కూడా నీవే స్వామి. మహాత్మా నేడు మారుపడి ఎగ్గు చేసితి మరల వలయు. నేను చాలా అపరాధం చేశాను, క్షమించు స్వామి అనుకున్నాడు. కింద పడి ఉన్నాడు. ఈ యొక్క ఎముకలన్నీ కూడా విరిగిపోయి ఉన్నాయి. కంట నుంచి ధార పడుతూ ఒక్కసారి ముకుంద పురుషోత్తమ మురారి అంటూ భగవంతుణ్ణి ప్రార్థన చేశాడు. పాదాల మీద పడ్డాడు, స్తుతి చేశాడు జాంబవంతుడు. స్వామికి నమస్కారం చేశాడు, దోసిలి ఒగ్గాడు, ఆనంద బాష్పాలతోనే కాళ్ళు కడిగాడు. అప్పుడు స్వామి ఒక్కసారి చేతితో ఈ జాంబవంతుడి యొక్క శరీరం మీద అలా అన్నారు. అంతే, ఎముకలన్నీ కూడా సర్దుకున్నాయి, పటుత్వం వచ్చింది, మళ్ళీ లేచాడు, ఆనందంగా ఉన్నాడు, నమస్కారం చేశాడు. అభిమృశ్య అరవిందాక్ష పాణినా శంకరేణ తం కృపయా భక్తం ప్రేమ గంభీరయా గిరా. గొంతంతా కూడా గద్గరంగా ఉంటుంది, జీరగా ఉంటుంది. జీరగా ఉన్నప్పుడు భక్తితో ఆర్తత్రాణ పరాయణుడు స్వామిని చూచానే, ఇన్ని రోజులకి నా యొక్క వరం కోసం ఆయన మరలా వచ్చారా, ఈయన రాముడే కృష్ణుడు, కృష్ణుడే రాముడు అంటూ చాలా బాధ పొందాడు, యుద్ధం చేశానే అని. మరి ఆ బాధ పోవాలి అంటే, పాపం పోవాలంటే ఏం చేయాలి? ఈ మణితో పాటు నా కుమార్తెను జాంబవతిని కూడా ఇచ్చినట్లయితే నా దోషం తొలగిపోతుంది స్వామి అంటూ చక్కగా ఈ శమంతక మణితో పాటు కన్యారత్నాన్ని కూడా కృష్ణ భగవానుడి యొక్క చేతిలో పెట్టారు. మణిహేతోరిహ వయం వృక్షపతే బిలం మిథ్యాభిశాపం ప్రముజన్ ఆత్మనో మణినామున. నాయనా, నేను కావాలని రాలేదు, shamanthakamani సూర్యోపాసన వలన సత్రాజిత్తుకు లభించింది. వాళ్ళ తమ్ముడు అరణ్యానికి వచ్చాడు, సింహం చంపింది, సింహం దగ్గర ఉన్న మణి నువ్వు తీసుకుని నీ యొక్క కుమారుడికి ఇచ్చావు. నా మీద అపవాదు వచ్చింది కాబట్టి అపవాదు పోగొట్టుకోవటానికి నేను ఇక్కడికి వచ్చాను అన్నారు. ఇదే కృష్ణావతారంలో మాధుర్యం. కృష్ణస్తు భగవాన్ అంటారు. సర్వపుణ్యాత్ములకు ఆశీర్వచనం చేసి పరిపూర్ణ దివ్యావతారమైనటువంటి రామచంద్రస్వామి కృష్ణమూర్తిగా దర్శనం ఇచ్చారు జాంబవంతుడికి. అంశావతారం, అంశాంశావతారం, కళావతారం, పూర్ణావతారం, పరిపూర్ణావతారం అంటారు. ఆ విధంగా రామావతారం పూర్ణావతారం.
పరిపూర్ణావతారం కృష్ణావతారం. జాంబవంతుడు పరవశుడయ్యాడు, బ్రహ్మానందాన్ని పొందాడు, కృష్ణ భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందాడు. మణితో తన కుమార్తెను జాంబవతిని కూడా ఇచ్చాడు. అందరూ కూడా సత్రాజిత్తు దగ్గరికి వెళ్ళారు. అంతకుముందు గుహలోకి వెళ్తున్నటువంటి సమయంలో ప్రజలందరూ వచ్చారుగా. 28 రోజుల పాటు యుద్ధం చేశారటండి. 10 రోజులు అయింది, ఇంకా పరమాత్మ రాలేదు, ఏమి అపాయం కలిగిందో జరిగిందో అనుకుంటూ పరుగు పరుగున ప్రజలందరూ కూడా పట్టణంలోకి వచ్చి రుక్మిణి అమ్మవారికి చెబితే రుక్మిణి అమ్మవారు అంబికాదేవి దేవాలయానికి వెళ్ళి నిద్ర లేదు, ఆహారం లేదు, నా భర్త రావాలి క్షేమంగా అంటూ పార్వతీ పరమేశ్వరులకి ప్రార్థన చేస్తూ ఉన్నది. అంత 28 రోజుల పాటు యుద్ధం చేశారటండి. అప్పుడు స్వామివారు ఈ సత్రాజిత్తు దగ్గరికి వెళ్ళి జరిగిన వృత్తాంతమంతా కూడా చెప్పారు. అప్పుడు సత్రాజిత్తు చాలా బాధ పొందాడు. భగవంతుడి దగ్గరికి నేను అబద్ధం ఆడాని, దాస్యే దుహితరం తస్మై స్త్రీరత్నం రత్నమేవ చ ఉపాయోయం సమీచీన తస్య శాంతిర్నరచ అన్యథా. సామాన్యులను నిందిస్తేనే పాపం వస్తుంది, అట్లాంటిది పరమాత్మ భగవంతుణ్ణి అపరాధం చేశానే, తూలనాడానే, అనేక మాటలతో నిందించానే, నా తప్పు ఎలా పోతుంది, పాపానికి ప్రాయశ్చిత్తం లేదా అనుకున్నాడు. ఉందిగా. జాంబవంతుడు ఎలాగైతే 28 రోజులు యుద్ధం చేసినా తన దోషాన్ని ఎలా అయితే తొలగింపజేసుకున్నాడో ఆ విధంగానే నా యొక్క కుమార్తె సత్రాజిత్తు అనుకుంటున్నాడు, నా కుమార్తె సత్యభామని కృష్ణ భగవానుడి యొక్క చేతిలో పెడతాను, ఈ మణి కూడా ఆయనకే ఇస్తాను అని నమస్కారం చేశారు. నాయనా, ఈ మణి నాకు అవసరం లేదు, ప్రభువు దగ్గర ఉండాలి. నేను ఆ రోజు కూడా నీకు ఇదే చెప్పాను, మానవుల దగ్గర ఉంటే ప్రాణహాని మానహాని కలుగుతుంది కాబట్టి అని, కాబట్టి నీ దగ్గరే ఉంచు అన్నారు. నాకు పురుష సంతానం లేదు కదా, ఈరోజు కాకపోయినా నీకే వస్తుంది స్వామి అంటూ నమస్కారం చేశాడు. ఘనుడు భగవంతుడు ఈశ్వరుడు అనఘుడు మణి తెచ్చి ఇచ్చినట్టి కథను వినినా పఠించిన జనులకు దుర్దశలు పాప సంఘంబులు తొల్గును. ఎవరైతే ఈ యొక్క శమంతకమణి ఉపాఖ్యానం వింటారో వినాయక చవితి నాడు నీలాప నిందలన్నీ కూడా తొలగిపోతాయి. వినాయక చవితి నాడే స్వామివారిని పూజించాలి. అదేవిధంగా సప్త ఋషులు కూడా అగ్నిహోత్రం చుట్టూతా ప్రదక్షిణ చేస్తున్నప్పుడు అగ్నిహోత్రుడు ఈ యొక్క సప్త ఋషులుగా వేషం వేసుకువచ్చారు. స్వాహాదేవి సప్త ఋషుల యొక్క భార్య వేషం వేసుకుని వచ్చిందనమాట.
ఒక్క అరుంధతీదేవి తప్ప. ఏమిటి ఇలా జరిగింది అంటే సప్తఋషులు చంద్రుణ్ణి చూచారటండి, అందువల్ల నీలాప నిందలు కలిగినాయిట. ఈ వినాయక చవితి నాడే కుడుముడు ఉండ్రాలన్నీ కూడా స్వీకరించి తల్లిదండ్రులకి నమస్కారం చేద్దామని వెళ్ళినప్పుడు చంద్రుడు నవ్వాడు. చంద్రుని చూస్తే నీలాప నిందలు కలుగుతాయి అన్నారు. ఆ విధంగా కొన్ని రోజుల పాటు చంద్రుణ్ణి చూడలేదు, దోషాలు వచ్చాయి సప్తఋషులకి. మరలా ఆ ఒక్కరోజు వినకూడదు అన్నారు. తర్వాత కాస్తంత దోషాన్ని తొలగింపజేశారు. shamanthakamani katha ఎవరైతే వింటారో, కథ విన్నటువంటి అక్షతలు ఎవరైతే ధరిస్తారో వారు చంద్రుణ్ణి చూచినా నీలాపనిందలు కలగవు అన్నారు. పాపాత్ముల పాపములం పాపంగనో పుట్టి పద్మాక్షునిపై పాపము కలదని నొడిన పాపాత్ముని పాపమునకు భారము కలదే. ఈ విధంగా సత్రాజిత్తు సత్యభామని చక్కగా ఇచ్చి చేతిలో పెట్టి మనియు కూతునిచ్చి మాధవు పదములు పట్టి కొంటి నేను బ్రతుకుగలదు, ఇంకనైనా నేను బ్రతకాలంటే స్వామివారి యొక్క చేతిలో నా కుమార్తెను పెట్టాల్సిందే అనుకున్నాడు. సంతసించు అతడు సదుపాయమగు ఇది సత్యమితర వృత్తి చక్కబడదు. ఆ విధంగా పెద్దల యొక్క సమక్షంలో తన యొక్క కుమార్తె అయినటువంటి సత్యభామను కృష్ణ భగవానుడి యొక్క చేతిలో పెట్టాడు సత్రాజిత్తు. లోకమంతా కూడా ఆనందంగా ఉంది. ఈ కథ విన్నటువంటి సమయంలో వినాయక చవితి నాడు అక్షతలు వేసుకున్నట్లయితే చంద్రుణ్ణి చూచిన నీలాప నిందలు కలగవు అన్నారు. మణి ఇచ్చినాడవాసరమణి నీకును మాకు కలవు మనులు కుమారి మణిచాలునంచు కృష్ణుడు మణి సత్రాజిత్తునకు మరల ఇచ్చెన్. ఈ shamantaka mani తర్వాత వెంటనే సత్రాజిత్తుకు ఇచ్చారు. కృష్ణ భగవాన్ నీ దగ్గరే ఉండవయ్యా అన్నారు. అటువంటి వినాయక చవితి నాడు పాలల్లో చంద్రుణ్ణి చూచినందు మాత్రమునే నీలాపనిందలు కలిగినాయి కృష్ణ భగవానుడికి. ఈ కథ ఎవరైతే వింటారో, అక్షతలు ఎవరైతే వేసుకుంటారో దోషమంతా కూడా తొలగుతుంది. పార్వతీ పరమేశ్వరులు ఒకానొక సమయంలో ఈ యొక్క గణములకు అధ్యక్షంగా పదవిని ఎవరిని ఏర్పాటు చేయాలి అనుకున్నారు. వినాయకున్నా కుమారస్వామినా అని. కుమారస్వామి నెమలి వాహనం మీద 3,50,00,000 నదుల్లో స్నానం చేద్దామని బయలుదేరారు. వాయువేగంగా వెళ్ళారు. వినాయకుడు మరగుజ్జువాడు, లంబోదరుడు కదా. అప్పుడు ఆయన యొక్క వాహనం అనింద్యుడు అన్నమాట, ఎలుక వాహనం, చిన్నగా మందగామి. ఆ సమయంలో నారద మహర్షి గారు చెప్పినట్టుగా పార్వతీ పరమేశ్వరులకు తల్లిదండ్రులకు 3 సార్లు ప్రదక్షిణ చేస్తే భూప్రదక్షిణ అయింది, సర్వ నదుల్లో స్నానం చేసిన ఫలితం వచ్చింది. అప్పుడు ఈ వినాయక చవితి నాడు ఎవరైతే స్వామిని పూజిస్తారో గణాధ్యక్ష పదవి కూడా వచ్చింది అన్నారు. కాబట్టి మనకి వినాయక చవితి నాడు వినాయకుణ్ణి పూజిస్తూ ఉన్నాం. ప్రతి యుగంలోనూ ఒక్కొక్క గణపతి ఆవిర్భవించి ఉన్నారు. అటువంటి గణపతిని మనం విషయాలు తెలుసుకుందాం. తొండమునేకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమును మెండుగ మ్రోయు గజ్జలను మెల్లని చూపులు మందహాసముల్ కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల వజ్జయయుండెడి పార్వతీతనయా ఓయి గణాధిప నీకు మృక్కెదన్. ఈ విధంగా భాద్రపద శుద్ధ చవితి నాడు కృతయుగములో, త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో, కలియుగంలో భగవంతుడు ఆవిర్భవించారు. ఒకసారి వారి యొక్క వాహనము నెమలి, ఇంకొక యుగంలో సింహం అన్నమాట. అదేవిధంగా అనింజుడు అనేటువంటి ఎలుక కూడా వారికి వాహనంగా మనకి కనబడుతూ ఉన్నది. అటువంటి మహత్తరమైనటువంటి వినాయక చవితి నాడు గణపతి యొక్క ప్రార్థనా కథ విన్నాం. అందరికీ జయం కలగాలి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. జై రమారమణ గోవింద హరి. జై గురుదేవ దత్త.